Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో ఏం చేయబోతున్నానో తెలుసా? చాలా మంది నన్ను అడుగుతున్నారు అనమాట. ఇది చాలా waited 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 video and also నేను కూడా ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా, బట్ అస్సలు కుదరట్లేదు. ఈ రోజు ఏం చేస్తున్నా అంటే ఎన్నో పూజలు చేసి అలసిపోయి ఇంకా నేను కఠినంగా పూజ చేసి ఆ దత్తాత్రేయుల వారి అనుగ్రహం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఏంటంటే మనం సప్తాహ పారాయణం చేస్తాము, ఏం చేస్తాము, అధ్యాయాలు చదువుతాము, దాని తర్వాత నార్మల్గా పూజ చేసుకుంటాం, షోడశోపచార పూజ ఓకే. కాకపోతే మీరు బుక్ స్టార్టింగ్ లో చూస్తే ఒక ప్రదక్షిణ ఉంటది అనమాట. ఏంటంటే అనఘా దత్త ప్రదక్షిణ అని ఉంటది అనమాట. ఆ ప్రదక్షిణ కొంచెం కఠినంగా అనిపిస్తుంది కానీ ఒక్కసారి మొదలు పెడితే అసలు అలా అయిపోద్ది అనమాట. ప్లస్ అది మనం నిష్టగా చేస్తే మన కోరికలు కూడా అంత మంచిగా నెరవేరుతాయి. సో అందుకే ఎప్పుడైనా సరే మనం ఇలాంటి ఒక కోరిక అంటే చాలా కఠినమైన కోరిక, నేను హ్యూమన్ ఎఫర్ట్స్ చాలా పెట్టేశాను, దాని తర్వాత ఇంకా ఇంకా నాకు ఒకటే దారి ఉంది, దేవుడు కూడా దండం పెట్టుకున్నా ఇంకా కరుణించట్లేదు అన్నప్పుడు మీరు దత్త ప్రదక్షిణ అనే సంకల్పం తీసుకోండి, అంతే మీ లైఫ్ సెట్టింగ్ అంతే. అంత అంత పవర్ఫుల్ అనమాట ఈ దత్త ప్రదక్షిణ. సో అసలు దత్త ప్రదక్షిణ ఏంటి, నేను మొన్న గురుచరిత్ర పారాయణం ఎలా చేయాలి అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియో మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. బట్ ఇక్కడ డెమో ఇస్తాను ఏంటి అసలు ఆ గురుచరిత్ర పారాయణం ఎలా చేయాలి, దత్త ప్రదక్షిణ ఎలా చేయాలి, షోడశోపచార పూజ సింపుల్ గా ఎలా చేయాలి అని చెప్పేసి ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను చాలా సింప్లిఫైడ్, అంటే మ్యాండేటరీగా ఉండాలి, ఇది చేస్తే కంప్లీట్ సక్సెస్ఫుల్ గా పూజ కంప్లీట్ అయినట్టే అని చెప్పేసి ఆ పూజ నియమాలు అవి మొత్తం కూడా, నియమాలు అనేవి మీరు గురుచరిత్ర బుక్ లో చూడొచ్చు, ఇందు గురుచరిత్ర వీడియోలో చూడొచ్చు. మన పూజ విధానం ఆ డెమో ఎలా చేయాలనేది మాత్రం ఈ వీడియోలో చూద్దాము. నేను దత్త ప్రదక్షిణ చేస్తాను, మీరు కూడా చూడండి. అండ్ కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి, మనకి ఏం లేవండి, జస్ట్ మంత్రాలు అంటే ఆయనకి ప్రదక్షిణ చేసుకుంటూ మనం ఇప్పుడు ఎక్కడ దేవుడు ప్రదక్షిణ చేస్తే ఓం నమః శివాయ నమః, లేకపోతే ఏడుకొండల వాడ అనుకుంటాం కదా, గోవింద గోవింద అనుకుంటూ. ఇక్కడ మనం ఆ దత్తాత్రేయుల వారి యొక్క నామాలతో చెప్పుకుంటూ ప్రదక్షిణ అనేది చేస్తామన్నమాట. సో ఆ నామాలు ఏంటి అవన్నీ కూడా మీకు బుక్ లో కనిపిస్తే నేను అన్ని కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కొంచెం మంచి బట్టలు వేసుకొని మీరు ఎంత మంచిగా మీరు ఉన్నంత దాంట్లోనే మంచిగా అలంకరించుకొని దేవుణ్ణి కూడా అలంకరించుకొని శ్రద్ధతో ప్రేమతో, ఎట్లా అంటే మనం ఏదన్నా ఇప్పుడు అమ్మాయిలు మంచిగా అలంకరించుకొని ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట, వాహ్ వాహ్ ఇది బాగుంది. అలాగే మీరు అలాగే అలంకరించుకున్న పాజిటివ్ వైబ్స్ అనేది క్రియేట్ చేయండి. అండ్ ఆల్సో దత్తాత్రేయులు వారిని కూడా అలాగే అలంకరించి పూజ అనేది స్టార్ట్ చేయండి. ఆ పూజ స్టెప్స్ మొత్తం నేను ఇప్పుడు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ లేచి ఇల్లు శుభ్రం అన్న చేసుకోవచ్చు. నేను నా వీడియో తీయలేదు బట్ అందుకే చెప్తున్నా. సో మీరు మార్నింగ్ లేచి ఇల్లు శుభ్రం లేచి చేసుకొని తర్వాత గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దాని తర్వాత మీరు నీట్గా మళ్ళీ అలంకరించుకొని మీరు పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇది బ్రహ్మ ముహూర్తంలో చేస్తే బాగుంటది, లేకపోతే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కూడా చేయొచ్చు అనమాట. ప్రాబ్లం ఏం లేదు, మీరు శ్రద్ధతో చేయాలి అంతే. తర్వాత దీనికి కావాల్సినవి ఏంటో అవన్నీ కూడా మీకు ఇప్పుడు వీడియో చెప్తా కాబట్టి మీరు లిస్ట్ చేసుకోవచ్చు. కుదిరితే నేను ఎంత లిస్ట్ చేసి పీడిఎఫ్ డాక్యుమెంట్ యాజ్ యూజువల్ మన డిస్క్రిప్షన్ ఎలా అయితే రిలేటెడ్ డాక్యుమెంట్స్ పెడతామో నేను అక్కడ పెడతాను, ఓకేనా? So let's get started. కాళ్ళకి పసుపు రాసుకోండి, ఓకేనా? నీట్గా అంత తెలుగు సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించడానికి ట్రై చేయండి. నేను కూడా రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేస్తాను. అండ్ ఆల్సో వీడియో కూడా పెడతాను. ఇంకేమైనా నేను మిస్ చేస్తే వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను. అండ్ పూజ చేసేటప్పుడు నేను కొన్ని కొన్ని క్రిట్ అంటే కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తుంటాను అనమాట, చిన్న చిన్నవి చాలా బాగుంటాయి అవి. I feel like sharing it. So మీరు అస్సలు మిస్ చేయకుండా మొత్తం చూడండి. చాలా పీస్ఫుల్గా పీస్ఫుల్గా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. And today is Thursday, so Thursday start చేయాలన్నమాట సప్తాహ పారాయణ. ఒక్కరోజు ప్రదక్షిణ చేసుకునే వాళ్ళు కూడా ఓన్లీ థర్స్డే అనేది. ఫస్ట్ మనము ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా కొంచెం ఒక పీఠం అరేంజ్ చేసుకొని దాని చుట్టూ దత్త ప్రదక్షిణ అంటే ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసేంత ప్లేస్ మీరు అనేది పెట్టుకోండి. అంత స్పేషియస్ ప్లేస్ లో మీరు పీఠం అనేది అరేంజ్ చేసుకోవాలి. అది ఎలాగా పీఠం ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఆ ప్రదక్షిణ ఎలా చేయాలి, ఆ స్పేషియస్ మొత్తం ఇప్పుడు చూపిస్తా వీడియోలో.
సో ఇప్పుడు మీరు క్లీన్ చేసిన పొజిషన్లో మీరు పీఠం అయితే అరేంజ్ చేసుకోవాలి. సో పీఠం అరేంజ్ చేసుకోవడానికి ఒక చిన్న పీట తీసుకొని దాన్ని క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ కుంకుమతో బొట్లు పెట్టేసుకొని దానిపైన ఒక నీట్ బ్లౌజ్ పీస్ are పట్టు పీస్ ఏదైనా కొత్తది తీసుకొని ఆ పీఠం అనేది అరేంజ్ చేసుకోండి. అట్లా పీఠం అరేంజ్ చేసుకున్న తర్వాత మనం దేవుడి ఫోటో తీసుకొని దేవుడి ఫోటో కూడా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టు.
ఇలా స్వామివారు అమ్మవారు దత్త అనగా దత్తగా ఉన్న ఫోటోని ఇలా పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు మేము ఇక్కడ కలశ స్థాపన అండ్ ఆల్సో కలశ స్థాపన కోసం కలశము, దాని తర్వాత పాద అభిషేకం చేయాలి కాబట్టి అది ఏర్పాటు చేసుకుంటాం ఈ పీఠం మీద.
ఫస్ట్ మీరు ఇట్లా దీప్ అంటే ఇట్లా ఏదైతే ఏర్పాటు చేసుకుంటున్నారో అదంతా కూడా మెయిన్ మనం దేవుడికి దీపారాధన అనేది చేసిన తర్వాత మనం ఇది స్టార్ట్ చేయాలి. అందుకే ఎందుకంటే మనం అసలు దీపం పెట్టకుండా ఏది చేసినా పూజ స్టార్ట్ అనేది కాదనమాట. మనం ఏది చేసినా అగ్ని సాక్షిగా అనేది చేయాలి. సో అందుకే నేనేం చేస్తా అంటే ఫస్ట్ పీఠం అరేంజ్ చేసుకున్నా, తర్వాత దేవుణ్ణి పెట్టేసుకున్నాను, దేవుడికి మంచి నీట్ తుడిచేసి బొట్లు పెట్టేసుకుని పెట్టుకున్నా. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం కలసం రెడీ చేసుకోవాలి. అంటే కలసం ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. అసలు అయితే నేను డైలీ అయితే వాటర్ పోసేసి అందులో పసుపు కుంకుమ గంధం వేసేసి కొంచెం అక్షంతలు వేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను. కలసం మ్యాండేటరీ అంటే మనం ఒక పెద్ద ఇట్లా ఇంత మంచిగా వ్రతం చేసుకునేటప్పుడు కలసం పెట్టుకోవడం అనేది ఎప్పుడు ఈ ఏలే వాడండి. ఈ ఏలు ఈ వేలు ఏవి కూడా దేవుడి బొట్టు పెట్టనే పనికిరాదు, ఇట్లా వాడచ్చు, లేకపోతే ఇది ఈ ఏలు. ఓకే, సో నేనైతే ఓం కానీ శ్రీ కానీ రాస్తాను. స్వస్తిక్ కూడా వేసుకుంటారు కానీ కొంతమంది నాకు భయం అది మిస్టేక్ పోద్దేమో అని.
సో యా తర్వాత ఐదు కానీ కొంచెం మంచి నెంబర్స్ ఐదు, లెవెన్, నైన్ బొట్లు పెట్టుకోండి.
సో ఈ రోజు మనం ఫస్ట్ ఇప్పుడు కలస కలసం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కలసం ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నా అంటే ఈరోజు ఫస్ట్ ఒక మీరు చూసారు కదా, ఒక చెంబు తీసుకొని దానికి పసుపు కుంకాలు గంధం అన్ని పెట్టేసిన తర్వాత అందులో బియ్యం పోసేసి దానిపై ఇంకొక కొబ్బరికాయ తీసుకొని పీచు తీసేసి పైన ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు చేసి దానికి క్లీన్ చేసేసి పసుపు కుంకుమ గంధం పెట్టేసి ఆ కలస స్థాపన అనేది చేయండి వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఒక న్యూ బ్లౌజ్ పీస్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను ఎలా ఫోల్డ్ చేయాలో అలా ఫోల్డ్ చేసి అలా మీరు కలసం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. లైక్
అంటే ముఖ్యమైన పార్ట్ ఏంటంటే ఈ దీపం అనమాట. నేను ఈ దీపం ఎందుకు ఇంత సైజులో పెట్టానో అవన్నీ కూడా చెప్తాను. ఏంటంటే మనం దత్త ప్రదక్షిణ చేసేటప్పుడు మనం నార్మల్గా దీపారాధన చేసుకుంటాం కదా, ఇక్కడ దేవుడికి దత్తాత్రేయుల వారికి కూడా ఇంత ఇంత సైజ్ దీపం పెడితే ఏమైందంటే మనం దత్త ప్రదక్షిణ చేసేటప్పుడు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మనం ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట. సో మనం దీపంలో అంటే నూనె కొంచెం అయిపోతుంటే ఆ నూనె వెయ్యడానికి కూడా లెగకూడదు. సో అందుకే ముందుగానే ఎవరు లేరు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఏం చేయాలంటే సో కొంచెం ఎక్కువ ఆయిల్ పట్టే ప్రమిదలో పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమం.
సో యాక్చువల్లీ ఎప్పుడైనా ఈ రోజు అనే కాదు, నేను వీడియోలో ఇప్పుడు చూపిస్తాను కానీ పూజ ఎప్పుడు చేసేటప్పుడైనా సరే మనం ఫస్ట్ చేసుకోవాల్సిన పని ఏంటంటే మనం రెండు పాత్రల్లో రెండు తీర్థాలు అనేవి తయారు చేసుకోవాలి. ఒకటి మన కోసం ఆచమనానికి, ఇంకొకటి దేవుడి కోసం అనమాట. ఆ ఎలా చేసుకోవాలి ఆ తీర్థము అంటే మంచి వాటర్ తీసుకొని అందులో యాలుకలు, తర్వాత పచ్చకర్పూరం, తర్వాత తొలిసాకులు, ఈ మూడు వేసేసి మనం రెండు తీర్థ పాత్రలు అనేవి తయారు చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలాగే చేయండి. అండ్ ఆల్సో దత్తాత్రేయుల వారికి మనం తొలిసాకు డైలీ పెట్టాలంటారు. సో నేను అట్లాగే ఇప్పుడు తొలిసాకు అనేది పెట్టాను. ఇలా తీర్థం చేసేసుకున్న తర్వాత తీర్థ పాత్రలు కానీ ఏవైనా సరే అంటే హారతి ఇచ్చేవి కానీ ఏ వేటికైనా సరే మనం గంధం పెట్టి బొట్టు పెట్టాలి. అంటే ఒక రెస్పెక్ట్ అనమాట. మనకి పూజకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనం బొట్టు పెట్టడం అనేది like it's very giving respect అనమాట. సో అది మాత్రం చెయ్యండి. అండ్ ఆల్సో ఇప్పుడు మనం ఈ తీర్థం తయారు చేసుకున్న తర్వాత మనం ఆచమనం చేయటాకైనా, దేవుడికి షోడశోపచార పూజ చేయడానికైనా, లేకపోతే ఏదైనా శుద్ధి చేయడానికైనా, పూలు కానీ అక్కడున్న పదార్థాలు కానీ ఏవైనా శుద్ధి చేయడానికి ఇలాగే వాడతాను. దేవుడికి పెట్టిన పాత్రలు దేవుడికి వాడండి. మనకి ఇవి సెపరేట్గా అంటే మనం జుట్టు ముట్టుకున్నా, మనకి ఏదైనా కింద చేయి పెట్టినా కూడా ఎక్కడన్నా క్లీన్గా ఉంచుకోవడానికి చేతిని చెయ్యి క్లీన్గా ఉంచుకోవడానికి అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి కదా పూజ చేసినంతసేపు అని చెప్పేసి మనకు సపరేట్గా ఒక గిన్నె అనేది మెయింటైన్ చేయాలి, ఒక పాత్ర అనేది మెయింటైన్ చేయాలి. అలా అయిపోయి దీపం వెలిగించుకున్న తరువాత మనం ఫస్ట్ ఇప్పుడు అంటే మనం ఆచమనం చేయాలి. ఎందుకంటే వాటర్ తాగుతూ లోపల లైక్ ఎప్పుడైనా మంత్రాలు చదువుతాం కదా, సో మన శ్వాస బ్యాడ్ బ్రీత్ కూడా ఉండకూడదు, మంచిగా అంత క్లీన్గా ఉండాలి కాబట్టి మనం ఆచమనం అనేది చేస్తాము. ఆచమనం ఎలా చేయాలి, ఆ మంత్రాలు అవన్నీ కూడా మన షోడశోపచార పూజ బుక్లో ఉంటాయి, ప్లస్ మన వీడియోలో కూడా ఉంది. ఇప్పుడు కూడా నేను చూపిస్తాను, అవన్నీ అలా చూసి ఫాలో అవ్వండి. అండ్ ఆల్సో యా మన పాత్ర మనకే, దేవుడి పాత్ర దేవుడికే.
సో మనం క్లీన్ చేసిన తర్వాత ఈ రోజు మనం దత్తాత్రేయుల వారికి పూజ చేస్తున్నాం కాబట్టి మనం ఫస్ట్ ఆయన్ని పిలిచి లోపల కూర్చోపెట్టి ఆసనం వేసి కూర్చోపెట్టి తర్వాత ఆయనకి అభిషేకం అనేది చేయాలి. సో ఈ రోజు దత్తాత్రేయుల వారి పాదుకులకి మనం అభిషేకం అనేది చేస్తాము. ఫస్ట్ ఆయన ఇంట్లోకి వచ్చి కూర్చోవాలి కదా, కూర్చోడానికి ఆసనం అంటే ఒక పీట కానీ చైర్ కానీ వేయాలి కదా, అందుకు దాన్ని శుభ్రం చేసి పసుపు కుంకుమ గంధం అక్షింతలు అన్ని వేసేసి ఆయనకి కూర్చోడానికి ప్లేస్ అనేది పెట్టాము అక్కడ. తర్వాత ఇప్పుడు ఆయన పాదుకులకి అభిషేకం చేసి క్లీన్ చేసి ఆయనకు కూడా వస్త్రాలు అవన్నీ పెట్టి మనం ఆ పూజ అనేది చేస్తాము. ఇక్కడ చూడండి, నేను ఎట్లయితే వీడియోలో చెప్తున్నానో విత్ మంత్రాలు మీరు అవన్నీ ఫాలో అవ్వచ్చు.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ సద్గు సద్గురు పరబ్రహ్మణే నమః. హస్తయోః ఆద్యం సమర్పయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆచమనం సమర్పయామి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి.
సో మీరు ఇట్లా అభిషేకం మొత్తం ఆ మంత్రాలు చదువుకుంటూ మీ ఇంటి దగ్గర పంచామృతాలు ఉంటే పంచామృతాలతోనూ అభిషేకం చేయొచ్చు. లేకపోతే ఏమీ లేవంటే మీరు పాలతో అన్న అభిషేకం చేయొచ్చు. ఇట్లా వ్రతం చేసుకునేటప్పుడు మీరు డైలీ కనుక దేవుడికి పూజ చేసుకుంటున్నప్పుడు ఏమీ దొరకట్లేదు, అందుబాటులో లేవన్నప్పుడు ప్యూర్ వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తో అంటే కలసం పెట్టేసి కలస గంగ కలస స్థాపన చేసేసి ఆ అట్లా అయిన తర్వాత ఆ వాటర్తో అభిషేకం అన్నా చేయొచ్చు డైలీ, ఏమీ కాదు. సో దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం దేవుడికి పూలు పెడతాం కదా, ఆ పూలు పెట్టేటప్పుడు మీరు ఎక్కువ పూలు ఎన్ని ఉంటే అన్ని తెచ్చుకున్న తర్వాత ప్రతి పువ్వు ఒక్కొక్క పువ్వు తీసుకొని కళ్ళకు అద్దుకొని హృదయం దగ్గర నుంచి ఓం జై శ్రీ గురుదత్త అని చెప్పేసి నీట్గా మీరైతే ఎంత నీట్గా అలంకరించుకుంటారో అద్దం ముందు కూర్చొని దేవుడికి అంత మనస్ఫూర్తిగా వావ్ ఇంత అందంగా అలంకరించాలి. పువ్వులు ఎట్లా పడితే అట్లా పెట్టడం కాకుండా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు అట్లా అలంకరించండి. ఇంకోటి ఏంటంటే మీరు వీడియోలో చూస్తే నేను గరిక కూడా పెడతాను. ఎస్, గరిక బిల్వపత్రం ఏదైనా పెట్టొచ్చు.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. గంధాం సమర్పయామి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. గంధాన్ని సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రాపయామి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. దీపం దర్శయామి. ఓం ఓం సత్యంజయన పరిశించయామి. ఓం పపానే స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఉత్తర పోషణ పరిసమ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఔదంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఔదంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర. శ్రీ సాయినాథాయ నమః. నీరాజనం సమర్పయామి. నీరాజంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఓం నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతి దేహి మాం రక్ష భక్తియే దేహి మోదృడాం. ఓం జై శ్రీ గురు దత్తాత్రేయ నమో నమః. ఓం వరదాయ నమః.
నేను వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను కానీ నూట పన్నెండు సాష్టాంగ నమస్కారాలు, నూట పన్నెండు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. చేసిన తర్వాత నేను వీడియో లాస్ట్ ఎండ్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా చూడండి. ఇప్పుడు నేను ఒక మంత్రం చదువుతాను. ఇట్లా ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు అనేది జపించాలి.
వరదః కార్తవీర్యాది రాజ్య రాజ్య ప్రదో నగః విశ్వశ్లేషాయమితాచరో దత్తాత్రేయ మునీశ్వరః పరాశక్తి పదాశ్లేష్టో యోగానంద సదోన్మదః సమస్త వైతేజోహృతం పరమ పరమమాతృసాగరః అనసూయ గర్భరత్న భోగ మోక్ష సుఖప్రదః శ్రీపాద శ్రీ వల్లభ పాద శ్రీ నరసింహ సరస్వతి వరద కార్తవీర్యాది రాజ్య రాజ్య ప్రదాయః విశ్వశ్లేషామితాచరో దత్తాత్రేయ మునీశ్వరః పరాశక్తి పదాశ్లిష్టో యోగనా యోగానంద స సదోన్మదః సమస్త వైతేజో హృత్ పరమ మాతృసాగరః అనసూయ గర్భరత్న భోగ మోక్ష సుఖప్రద శ్రీపాద శ్రీ వల్లభ పాద శ్రీ నరసింహ సరస్వతి నమః.
సో ఇంతటితో లైక్ మన ప్ర- దత్త ప్రదక్షిణ, షోడశోపచార పూజ పూజ మొత్తం కంప్లీట్ అయినట్టే మార్నింగ్ పూజ సప్తాహ పారాయణంలో. తర్వాత నేనైతే ఏం చేస్తానంటే సాయిబాబా కానీ ఏ గురువులు ఏ దేవుళ్ళకైనా కూడా వాళ్ళకి భజనలు అంటే చాలా ఇష్టం. మీకు వచ్చినట్టే మీ వాయిస్ బట్టే కాదు, మీకు ఏ పాట వచ్చు లేదు పేరే పేరే వస్తుంది నాకు పాటలు కూడా రావు, ఓం సాయిబాబా ఓం సాయిబాబా ఓం సాయిబాబా ఏదో ఒకటి అట్లా ఆయన నామం అన్న స్మరిస్తూ ఒక పాటలాగా ఆయనకి భజన అనేది చేయాలి. అలా చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి నీరాజనం అనేది ఇవ్వాలి, అంటే హారతి వెలిగించాలి, హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత మీరు ఈ మధ్య మధ్యలో మీరు ఏం చేస్తారంటే ఎలా చేస్తారో మీ కరెంట్ ప్రొసీజర్ నాకు తెలియదు, కానీ మేమైతే ఎప్పటికప్పుడు ప్రసాదం ఒక్కసారి పెట్టడమే కాదు, మల్టిపుల్ టైమ్స్ స్టార్టింగ్లో, మధ్యలో, మళ్ళీ ఎండ్లో, అట్లా ఎంత పూజ మూడు గంటలు ఉంటే నాలుగైదు సార్లు ప్రసాదం పెట్టడం. ఎందుకంటే మనం చెప్పేది మొత్తం దేవుడు కూడా ఓపికగా వినాలంటే ఆయనకు కూడా శక్తి రావాలి కదా. సో అందుకు మనం ప్రసాదం అనేది ఎప్పటికప్పుడు పెడుతూ ఉండాలి. సో మీరు వీడియోలో చూస్తే మేము అట్లా మా మమ్మీ ఇప్పుడు గుగ్గీలు తీసుకొచ్చారనమాట. సో నేను అవి కూడా పెట్టాను. సో అలా చేయొచ్చు. అది మొత్తం అయిపోయిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే భిక్ష అడగాలి సాయిబాబాని. సాయిబాబా లేకపోతే గురుదత్తాత్రేయ, మీరు నా భిక్ష స్వీకరించండి, మీరు నాకు భిక్ష వేయండి అంటే మీరు ఏదైతే కోరిక అడుగుతున్నారో ఆయన్ని, ఈ కోరిక కావాలి అని చెప్పేసి మీ కొంగు పట్టుకొని ఆయన మోకాళ్ళ మీద కూర్చొని మీరు తప్పకుండా అడగాలన్నమాట కోరిక. అట్లయితే తప్పకుండా నెరవేరుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు తెలిసి తెలియక పనుల్లోనూ ఏదన్నా తప్పు చేసి ఉంటారు, లేకపోతే పూజలోనూ ఏదైనా తప్పు చేసి ఉంటారు. అట్లా ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి స్వామి అని చెప్పేసి మీరు తప్పకుండా క్షమాప్రార్థన అనేది ప్రతిరోజు పూజలో చెప్పుకోవాలి.
సో బేసిక్గా ఇప్పుడు దత్త ప్రదక్షిణ అనేది అయింది. మీరు పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్ చూస్తే దత్త ప్రదక్షిణ ఎలా చేయాలి అని చెప్పేసి అక్కడ రాసి పెట్టి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ దత్త ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు అంటే సో నేనైతే షోడశోపచార పూజ కంప్లీట్ చేసుకొని మొత్తం పూజ అయిపోయి అంటే స్వామివారిని పిలిచి ఆహ్వానించి స్నానం చేపించి అన్నీ చేసిన తర్వాత కూర్చోపెట్టి దాని తర్వాత ఆయన్ని నామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తాను. నేనైతే ఆ ఫ్లో ఫాలో అవుతాను. సో ఇంకొకటి ఏంటంటే దత్త ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు ఫస్ట్ మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధి స్మృతి దేహి మాం రక్ష భక్తి భక్తితే దేహిమో దృఢాం. సో తప్పులు పోకుండా ఆ నామం ఒక్కసారి స్టార్ట్ చేయండి. దాని మీనింగ్ ఏంటంటే, స్వామి నేను ఇట్లా మీకోసం ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాను, నాకు సంకల్పం మంచిగా ఇవ్వండి, మంచి కోరిక అని చెప్పేసి పాజిటివ్గా ఆయనకు ఒక విన్నవించుకుంటున్నాం అనమాట. ఇలా నేను దత్త ప్రదక్షిణ చేసే ముందు ఇలా చేస్తున్నాను అని చెప్పేసి. సో మీరు ఫస్ట్ అది స్టార్ట్ చేసేసి దాని కిందనే సిక్స్టీన్ శ్లోకాస్ అనేవి ఉంటాయి అనమాట. ప్రతి శ్లోకం మీరు ఒక్కసారి ఇట్లా మంత్రం స్టార్ట్ చేసి స్నా చేస్తారు కదా, I mean ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు కదా, చేసినప్పుడు ఒక శ్లోకం చదవండి. ఏమి ఫస్ట్ ఏంటి, ఓం వరదాయ నమః అని చెప్పేసి ఒక శ్లోకం చదివిన తర్వాత వచ్చి సాష్టాంగ నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత మళ్ళీ రెండో శ్లోకం. రెండో శ్లోకం ఏంటి ఇక్కడ, కార్తవీర్యాది రాజ్య రాజ్య ప్రదాయ నమః అని ఉంది కదా, సెకండ్ శ్లోకం. మళ్ళీ సెకండ్ దానికి సెకండ్ ప్రదక్షిణ, మళ్ళీ సాష్టాంగ నమస్కారం. అలాగా ఎన్నిసార్లు నూట పన్నెండు ప్రదక్షిణలు, ఆ పదహారు నామాలే ఒక్కసారి పదహారు అయిపోతాయి కదా, మళ్ళీ పదిహేడో ప్రదక్షిణకి ఆ ఫస్ట్ నామం అనేది చదవాలి. అలా నూట పన్నెండు చదవాలన్నమాట. ఇట్లా పదిహేడో నామం ఇలా చేయాలని చెప్ప కదా, దా అంటే ఏంటో తెలుసా, నూట పన్నెండు ప్రదక్షిణాలు ఈ పదహారు నామాలతో, అంటే ఒక్కొక్క నామం ఏడు సార్లు, అంటే ఒక్కొక్క నామం ఏడు సార్లు తిరగాలి. చెప్పాను కదా పదహారో నామం పదిహేడో నామం మళ్ళీ ఫస్ట్ అని, అట్లా కౌంట్ చేసుకుంటూ మీరు నూట పన్నెండు ప్రదక్షిణలు. ఇది దత్త ప్రదక్షిణ అంటే మార్నింగ్ అనమాట. ఒకసారి మార్నింగ్ ఇట్లా నూట పన్నెండు ప్రదక్షిణాలు సాష్టాంగ నమస్కారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి దాని పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్ తర్వాత థర్టీ సిక్స్ పేజ్ నెంబర్ ఉంటుంది అనమాట. కనిపిస్తుంది కదా మీకు. సో ఈ థర్టీ సిక్స్ పేజ్ నెంబర్లో శ్రీ దత్త మంత్రాత్మక శ్లోకములు అని ఉంటారనమాట. ఆ మూడు శ్లోకములు నూట ఎనిమిది సార్లు జపించుకోండి అక్కడ కూర్చొని. ఇప్పుడు ఇది మొత్తం ఫస్ట్ శ్లోకము నూట ఎనిమిది నూట పన్నెండు ప్రదక్షిణాలు ప్లస్ సాష్టాంగ నమస్కారాలు. దాని తరువాత ఈ శ్లోకం నూట ఎనిమిది సార్లు చదివితే మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ అవుద్ది అనమాట. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది దత్త ప్రదక్షిణ అంటే మార్నింగ్ మనం పీఠం అరేంజ్ చేసుకున్న తర్వాత ఈ ఏంటివి ఈ ప్రదక్షిణ అనేది దత్త ప్రదక్షిణ చేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ తర్వాత ఏం చేయాలంటే ఫైవ్ తర్వాత మళ్ళీ అదే దీపం, మనం దీపం పెట్టుకున్నాం కదా, మనం ఏ డిస్ట్రాక్షన్తో పక్కన వాళ్ళు పిలిచినా తర్వాత ఆ దీపంలో నూనె అయిపోయినా సరే కదలకూడదు అనమాట. సో ముందే ఇవన్నీ ప్లాన్ చేసుకొని ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా అది ఏ స్పేస్ లేకుండా చేయొచ్చు. ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే నేను ఇట్లా నూట పన్నెండు ప్రదక్షిణలు చెయ్యలేను అన్నప్పుడు మీరు పదహారు ప్రద అంటే ఒక పదహారు నామాలు ఉన్నాయి కదా, నామాలు చదివేసి ఒక ప్రదక్షిణ చేసి ఒక సాష్టాంగ నమస్కారం చేయవచ్చు. అట్లా ఏడు సాష్టాంగ నమస్కారాలు ఏడు ప్రదక్షిణల కింద చేయొచ్చు. లేదు సాష్టాంగ నమస్కారాలు చేయలేనన్నప్పుడు ఒక శ్లోకము ప్రదక్షిణ, రెండో శ్లోకము ప్రదక్షిణ, మూడో శ్లోకము ప్రదక్షిణ, అట్లా పదహారు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఒక సాష్టాంగ నమస్కారం, అంటే నూట పన్నెండు ప్రదక్షిణలు ఏడు సాష్టాంగ నమస్కారాలు అట్లా చేయొచ్చు. సో వీలుని బట్టి మీరు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. వీలున్నంత వరకు చిన్న పీఠమే కాబట్టి ఇంట్లో అరేంజ్ చేసుకున్నప్పుడు నూట పన్నెండు ప్రదక్షిణ చేయటానికి అనేది ప్రయత్నించండి.
కొంతమంది ఏం చేస్తారంటే నూట పన్నెండు ప్రదక్షిణలు దత్త ప్రదక్షిణ చేస్తారు, కానీ అనఘాలక్ష్మి ప్రదక్షిణ చేయరు. మనం ఎప్పుడైనా చూడండి, అనగా సమ్మేదురైన దత్తాత్రేయుల వారి బొమ్మను పెట్టుకొని పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. దత్తాత్రేయుల వారు ఒక్కరు పెట్టుకుని ఏం కాదు, కానీ ఇట్లా పేరు ఉన్నది చూస్ చేసుకోండి. మేము అదే పెట్టాం, మీరు పీఠం దగ్గర చూసారు కదా. సో ఇట్లా చేసినప్పుడు మరి ఇట్లా అయ్యవారికి చేసినప్పుడు అమ్మవారికి కూడా చేయాలి కాబట్టి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఏం చేస్తారంటే ఫైవ్ ఓ క్లాక్ అట్లా మళ్ళీ ఏమీ అక్కర్లేదు, షోడశోపచార పూజ కూడా అక్కర్లేదు. నార్మల్గా ఒక దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసి ఆ ప్రసాదం తర్వాత మీరు ఇంకా ప్రదక్షిణ స్టార్ట్ చేయండి. ఆ ప్రదక్షిణ ఎలా చేయాలి అని అంటే మళ్ళీ పేజ్ నెంబర్ థర్టీ సిక్స్, ఇది బుక్ అండి, ఇది గురుచరిత్ర బుక్. గురుచరిత్ర బుక్లో థర్టీ సిక్స్ పేజ్ నెంబర్ ఉందన్నమాట. So thirty six page number ఒకటి ఉంటుంది, శరణాగత దినార్థ అని ఉంటుంది అనమాట. టూ లైన్స్ శ్లోకం ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఆ శ్లోకాన్ని ఒక్కసారి మళ్ళీ అమ్మ నేను ఇట్లా ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాను, మీ అనుగ్రహం నా మీద ఉండాలి అని చెప్పేసి ఆమె పర్మిషన్ తీసుకొని మీరు ఆ ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ఇందాక పదహారు నామాలు, అది కొంచెం ఈ అంటే అది కొంచెం నామాల్లో ఉంది కదా, ఇదేంటంటే టూ శ్లోకాస్ ఉంటాయి. ఇప్పుడు ఆ శరణాగత అన్న పై టూ శ్లోకాస్ ఉన్నాయి కదా, అదేం చేయాలంటే మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ శ్లోకం చదవాలి. సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు నమస్తే భగవాన్ అని చెప్పేసి కింద ఉంది ఇది ఈ రెండు. సో ఈ కింద శ్లోకం ఉంది కదా, ఆ కింద శ్లోకం అనేది సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు మనం చదవాలి కదా. పై శ్లోకము ప్రదక్షిణప్పుడు, కింద శ్లోకము సాష్టాంగ నమస్కారం అప్పుడు. అంటే ఒక నమస్ ఒక సాష్టాంగ ఒక ప్రదక్షిణ ఒక సాష్టాంగ నమస్కారానికి రెండు శ్లోకాలు, ఆ రెండు శ్లోకాలు ఇవి అట్లా నూట ఎనిమిది చేయాలన్నమాట. నూట తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమంది కొంతమంది ఆరోగ్యం కోసం చేస్తారు, కొంతమంది చదువు కోసం చేస్తారు, కొంతమంది డబ్బు కోసం చేస్తారు, అంటే సంపద కోసం, కొంతమంది దరిద్రం పోవడానికి చేస్తారు. దానికి మీరు దేని గురించి అయితే పూజ చేస్తున్నారో మీకే తెలుసు కాబట్టి దాని కింద ఒక పారాగ్రాఫ్ ఉంది. ఆ పారాగ్రాఫ్ లో సర్వబాధ అని చెప్పేసి ఉంది కదా, అక్కడ పై దాంట్లో సర్వబాధ ప్రశమం ప్రశమనం అని ఉంది కదా, అక్కడ మీరు రీప్లేస్ చేసుకోండి కింద వర్డ్స్. సర్వ రోగ, రోగం అయితే సర్వరోగము, తర్వాత విజ్ఞానం కలుగుతుంటే సర్వ విజ్ఞ, తర్వాత అభిష్ట సిద్ధి అంటే మీ మనసులో ఏదో కోరిక ఉంది ఇక్కడ లిస్ట్ చేయలేదు, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి అభిష్ట సిద్ధి అని చెప్పేసి ఉంది కదా, అట్లా అది రీప్లేస్ చేసుకొని మీరు ప్రదక్షిణ అనేది చేయాలి. ఇది వరకు అండి దీన్ని అనగా దత్త ప్రదక్షిణ అని అంటారు. తర్వాత మార్నింగ్ ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు నార్మల్గా షోడశోప పీఠం ఏర్పాటు చేసుకోవడం, షోడశోపచార పూజ, దాని తరువాత దత్త ప్రదక్షిణ, దాని తర్వాత మీరు అధ్యాయాలు చదువుకోవాలి. అంటే ఇప్పుడు థర్స్డే స్టార్ట్ చేసుకున్నారనుకోండి, థర్స్డే ఎన్ని అధ్యాయాలు బుక్లో ఉంటుంది కదా, ఆ బుక్లో ఉన్న అధ్యాయాలు మీరు చదువుకోవచ్చు. ఆ అధ్యాయాలు ఏ పేజ్లో ఉంటాయి, పేజ్ నెంబర్ త్రీలోనే ఏ రోజు ఏం అధ్యాయాలు చదవాలి అని చెప్పేసి మొత్తం ఉందన్నమాట. మీరు ఈ పేజ్ చూసుకొని సప్తాహం చేయాలనుకున్న వాళ్ళు ఇలా చేయొచ్చు. ఇంకొక పాయింట్ మిస్ చేయకూడదు ఏంటంటే ఈ ప్రదక్షిణ అనేది దత్త ప్రదక్షిణ ఒకటి చేసుకుంటారా, అనగా దత్త ప్రదక్షిణ చేసుకుంటారా అనేది మీ సంకల్పం. ఇంకోటి ఏంటంటే ఇది వన్ డే చేసుకుంటారా లేకపోతే సప్తాహం మొత్తం చేసుకుంటారా అనేది కూడా మీ ఇష్టం. లేకపోతే సప్తాహంలో only first one day second last day చేసుకుంటారా అదంతా మీ ఇష్టం. ఇంకా అది మీరు ఎలా అనుకుంటే అలా. నేనైతే సప్తాహ నేను సప్తాహం చేసేటప్పుడు సప్తాహం అన్ని రోజులు అనగా దత్త ప్రదక్షిణ మొత్తం చేశాను. పెద్ద డిఫికల్టీ అయితే ఏముండదు, ఎందుకంటే అందులో కూడా వేరియంట్స్ ఉన్నాయి కదా. నూట పన్నెండు చేసుకోలేనప్పుడు పదహారుకి ఒక ప్రదక్షిణ నమస్కారం చేసుకోవచ్చు. అలా మీరు వీలుని చూసుకొని చేసుకోవచ్చు. ఇన్ని ప్యాటర్న్స్లో అనేది మనం ఈ పూజ చేసుకోవచ్చు. అది మన శక్తిని బట్టి చేసుకోవచ్చు. మీ ప్రసాదం కింద నేను ఫ్రూట్స్ పెట్టాను, ఫ్రూట్స్ గుగ్గిలు పెట్టాం మేము బేసిక్గా, శనగలు లేదు ఏమీ లేదు అంటే నార్మల్ పంచదార పెట్టినా సరిపోద్ది. రోటీస్ కూడా చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలి, గురు చరిత్ర పారాయణం గురించి డీటెయిల్స్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఇంకొక వీడియో ఉంది కదా, ఆ వీడియో చూడండి. ఆ వీడియో ఈ వీడియో కంపేర్ చేసుకుంటూ మొత్తం చూస్తే మీకు అన్ని డౌట్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. సో బేసిక్గా దత్త ప్రదక్షిణ గురించి నేను మొత్తం కవర్ చేశానండి. తర్వాత షోడశోపచార పూజలు కూడా చాలా సింప్లిఫై చేసి చూపించాను. కలసారాధన ఎక్స్ట్రా పూజ అదేమీ అక్కర్లేదు. మీరు కావాలంటే నేనైతే ఓం గం గణపతియే నమః అని చెప్పేసి ఐదు సార్లు అనుకొని తర్వాత షోడశోపచార పూజ అనేది చేస్తాను. వేరే పసుపు ముద్ద గణపతి అవేమీ అక్కర్లేదు, అదేమి ఎక్కడ మ్యాండేటరీ ఏం లేదు. సో ఏ పూజ అయినా చేసేటప్పుడు విఘ్నాలు కలగకుండా ఉండడానికి మనం గణపతి పూజ చేస్తాం కాబట్టి ఆ గణపతిని తలుచుకొని ఎటువంటి విఘ్నాలు పెట్టకుండా చూడని చెప్పేసి అనుకొని మీరు షోడశోపచార పూజ ఆ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వచ్చు. సో that's all, అన్ని కవర్ చేశాను. మీరు కూడా దత్తాత్రేయుల వారి ఈ అనగా ప్రదక్షిణ అనేది చేయండి. అనగా దత్త ప్రదక్షిణ అనేది చాలా మంచిగా ఉంటుంది. And yes, that's all. ఇంకా పాయింట్స్ మిస్ చేయలేదు. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఏదైనా వ్యాలిడ్గా నిజంగా నేను పాయింట్స్ కవర్ చేయలేదు వీడియోలో అలాంటిది అడిగారు అంటే నేను రిప్లై ఇస్తాను. అందుకని రిపీటెడ్గా వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, అన్నీ క్లియర్ అయిపోతాయి. Yeah, that's all. Thank you so much for watching. Bye bye.